తోలుబొమ్మలాట ఆడించుకునే ఒక జంటకి పురిటిలోనే బిడ్డ పుట్టి చనిపోతాడు. అయితే పక్క మంచం మీద ఒక స్త్రీ వికలాంగురాలైన పాపను కని చనిపోతుంది. ఆ పాప తండ్రి ఆమెను అక్కడే వదిలేసి వెళ్ళిపోతాడు. ఆ వికలాంగురాలైన అమ్మాయిని ఈ జంట తెచ్చి పెంచుకుంటూ ఉంటారు. ఇది ఈ కథకి నేపథ్యం.
చెపతోడు వడ్డించు నువ్వు చాలు నాకు, ముద్దు పెట్టి నెత్తిన గుండెల మధ్యన చచ్చిపోతోచేనమ్మా.
ఒరే రాములు, ఒరే రాములు, ఒరే రాములు, ఒరే రాములు, ఒరే రాములు, దీని దుంపు దగ్గర నీ కూతురు మళ్ళీ పడిపోయింది, రారా.
వస్తున్నానే, నువ్వు నా కూతురు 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 అంటావేందమ్మా?
ఒరే రాములు రారా.
కూతురు అంటావేంది? దానికి పేరు లేదా? దానికి ఒక పేరు లేదా అమ్మా? పేరు పెట్టి పిలవచ్చు లేదా అమ్మా?
చెప్పావులేరా, దీని కులుకు పలుకు ఏమీ ఉండదు. 15 సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాంగా, 15 సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాంగా. నువ్వు ఆడించే ఆ దిక్కుమాలిన తోలు బొమ్మలాట చూస్తే మాత్రం దీనికి పూనకం వచ్చేస్తుంది. ఆ నాలుగు తాళేమో దీనికే కట్టించి ఆడించకపోయావు.
ఆడిద్దిలే అమ్మా, ఏదో ఒక రోజు ఆడిద్దిలేవే, ఎందుకు ఇంత ఆడిద్దిలేవే
ఆడుందే బొమ్మ. అబ్బా పడుచుకొచ్చింది బాబు గారి కోపం. నువ్వు నీ పెళ్ళానికి పురుడులోనే బిడ్డ చనిపోయాడు. ఎవరో అనాథ శవాన్ని తెచ్చి ఈ మాంసం ముద్దను తెచ్చి మీరు పెంచుకోవడం ఏంటి ఇదంతా? మన తలరాత కాకపోతే.
అమ్మా. అమ్మా కొంచెం ఓపిక పట్టు, నీ దండం పెడతానే. సీత ఒక్కటే ఆట ఆడిస్తుంది, ఆట ఆడి వస్తాను, నీ దండం పెడతా అమ్మా.
సర్లేరా పోయిరా.
అమ్మా అమ్మా వస్తా వస్తా వస్తా. ఆడు ఆడు. అబ్బా ఏం చెప్పమంటావు అయ్యా. సీత,
చెప్పండి అయ్యా.
మనం పెంచుకుందామని తెచ్చుకున్నాం అమ్మాయిని. మనం పెంచుకుందామని తెచ్చుకున్న అమ్మాయిని తీసుకుపోయి మా అమ్మ మీద వేసాం. ఆ పనులన్నీ మా అమ్మ చేయలేక చూడు ఎట కోపడుతుందో. ఏం సీత,
పోనీలే అయ్యా, ఇక్కడ నుంచి నువ్వు ఒక్కడవే వెళ్ళు, ఎంత వస్తే అంత.
ఏం సీత అట్ట అంటావు? నేను ఒక్కడనే పోతే డబ్బుల కోసం ఈ ఆట ఆడేది మనం. నువ్వు నాకు తోడు, ఇన్నేళ్లగా ఇద్దరం కలిసి చేస్తున్నాం.
అయ్యా అయితే ఒక పని చేద్దామా? మొన్న జెమ్స్ మెడికల్ కాలేజ్ నుంచి క్యాంప్ నుంచి సునీల్ డాక్టర్ గారు వచ్చారే.
ఆ ఎముకల డాక్టర్ చెప్పారమ్మా, చెప్పారు.
ఆయనేనయ్యా. అంబేద్కర్ అనే పెద్ద ఎముకల డాక్టర్ గారు ఉన్నారే, ఒకసారి పాపం చూసి పోయి తీసుకొద్దామా?
సీత, నీ పిచ్చి కానీ 15 ఏళ్లుగా మనం తిరగని హాస్పిటల్ ఉందా? తిరగని డాక్టర్ ఉన్నాడా?
ఈ ఒక్కసారి పోయి చూపించుకొని వద్దామయ్యా.
ఏం సీత, సరే కానీ నీ మాటల పుణ్యమా అని చెప్పి ఏదన్నా అయితే ఆ పిల్ల నడిస్తే మనకు కావాల్సిన అంతకన్నా ఏముంది?
అధైర్యపడకయ్యా, పురిట్లోనే మన బాబు చచ్చిపోయాడు. ఇప్పుడు పాపని ఎవరో కన్న తల్లి మనం పెంచుకున్నాము.
పెంచుకున్నాం సరే, అది ఏ జన్మలో రుణం ఉందో మన ఇంటికి వచ్చింది, చూసుకోవాల్సిన బాధ్యత మనదేగా. కానీ పెద్దగా మాట్లాడబాకు, అది ఇందంటే బాధపడిద్ది.
అది వినడం కాదురా, నీ అమ్మ కష్టాన్ని భరించడం నేను చూడలేకపోతున్నా. నీ అమ్మ కష్టం, నువ్వు కష్టపడుతుంటే మీ అమ్మ చూడకుండా ఉండలేకపోతుంది. నువ్వు ఆడింటికి వెళ్ళు, నేను ఆ డబ్బు ఎలా తీసుకురావాలో నాకు తెలుసు.
చూడండి రాములు సీత, మీకు అన్ని ముందుగానే వివరంగా చెప్పా. మీ అమ్మాయికి పూర్తిగా నయమవుతుందని చెప్పలేను, కానీ రోజు ఇంజక్షన్లు, ఆపరేషన్లు, ప్రతిరోజు ఫిజియోథెరపీ, స్పీచ్ థెరపీ ఇలా చాలా రకాల ట్రీట్మెంట్లు ఇస్తే ఇంచుమించు 2 నుంచి 3 సంవత్సరాల లోపు కదలిక తెచ్చే అవకాశం ఉందేమో. కానీ మీ అమ్మాయి మాత్రం కాన్ఫిడెంట్గా చేస్తే మాత్రం మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి.
ఏం చేద్దామయ్యా?
అయ్యా చేసిద్దయ్యా, మా పాటలు తెగ ఊగిపోయిద్దయ్యా, చేసిద్దయ్యా. అయ్యా చాలా మంది చెప్పారయ్యా, అంబేద్కర్ డాక్టర్ పెద్ద ఆయన వెళ్ళమని చెప్పారయ్యా.
ఎలా అయినా మీరే నయం చెయ్యాలయ్యా.
అయ్యా అయ్యా మీకు దండం అయ్యా.
చేద్దాం.
అయ్యా
డాక్టర్ రాహుల్, మేము చేయాల్సిన ట్రీట్మెంట్ అంతా టైమ్లీ ప్లాన్ చేస్తాం. అమ్మాయిని ఇన్పేషెంట్ రీహాబిలిటేషన్లో జాయిన్ చేయించండి. ఇక నుంచి మీ పాత్ర కీలకం కాబట్టి 100% కృషి చేయాలి.
Okay sir, definitely we will take over the case. లోని చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి, అలాగే ఎంతో అనుభవజ్ఞులైన ఫిజియోథెరపీ డాక్టర్లు కూడా ఉన్నారు. కానీ 2 సంవత్సరాలు కనుక మనం ఆ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటే కనుక మీ కూతుర్లోని మార్పు అనేది చూడొచ్చు. కానీ ఇన్ పేషెంట్ రీహాబిలిటేషన్ అనేది చాలా డబ్బుతో కూడుకున్న పని. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీరు చాలా డబ్బు.
దానికేం సారు, నేనున్నాగా, ఈ డబ్బు తీసుకోండి. ఇంకా ఎంత కావాలో చెప్పండి, ముక్కు పిండి కట్టిస్తా.
అయ్యో అత్తమ్మ, ఎక్కడ ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి అత్తయ్యా మీకు?
అమ్మా
సంతోష్ బాబు గారి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చిన.
అమ్మా నువ్వు శ్రావణి వాళ్ళ నాన్న దగ్గరికి, శ్రావణి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళొద్దని ఎన్నిసార్లు చెప్పానమ్మా నీకు.
ఎందుకు అత్తయ్య
నా కొడుకు కష్టం చూడలేక సంతోష్ బాబు దగ్గరికి వెళ్ళి తెచ్చాను.
అమ్మాయి
ఎందుకు అత్తయ్య ఇంత డబ్బులు? వద్దత్తయ్య.
నేను తెచ్చాను.
అమ్మా నువ్వు ఈ డబ్బులు ఇప్పుడు తీసుకెళ్ళి సార్కి ఇచ్చేస్తా రావా నాకు తెలీదు, నువ్వు ఇచ్చేసి రాపో.
ఇస్తాలేరా, నువ్వు అలానే అంటావు, నేను ఇయ్యను.
అయ్యా అయ్యా కాయ కష్టం చేసి ఏదైనా చేసి సంపాదించి డబ్బులన్నీ మేము కడతామయ్యా, అదే నా ఆస్తి అయ్యా. ఆ ఆస్తి మొత్తం మీ దగ్గరే పెట్టి వెళ్తున్నానయ్యా.
ఎలా అయినా మా పాప.
అయ్యా అయ్యా మీరు జాగ్రత్త చూసుకోండి అయ్యా. అయ్యా
సరే రాములు, నీ పట్టుదలకు జోహార్లు. సరే, అప్పుడప్పుడు వచ్చి చూస్తుండండి. మీ స్థిరాస్తిని చరాస్తి చేసి మీ కూతుర్ని మీతో కలిపి నడిపించే బాధ్యత మాది.
అయ్యా
మాపై నమ్మకం ఉంచండి, మీరు నిశ్చింతగా ఉండండి.
అయ్యా అయ్యా సరేనయ్యా, అయ్యా ఉంటాం.
ఏంటో ఇదంతా చేశానే గాని ఇదంతా నాకు చెయ్యాలని లేదు. శ్రావణిని చూసి చాలా మాసాలు అయ్యింది. ఒకసారి నేను హాస్పిటల్కి వెళ్ళి చూసొస్తా.
ఇప్పుడు కాదు,
చేయగలవు. కొంచెం ముందుకు అడిగేయమ్మా. ఓకే, అలాగే అలాగే, వెరీ గుడ్ వెరీ గుడ్, నువ్వు చేయగలవు. కొంచెం ముందుకే కాలు, అది అది నువ్వు చేయగలవమ్మా. ఇంకొంచెం ఇంకొంచెం ఒక 2 అడుగులు ముందుకి, ఇంకా కొంచెం ముందుకి.
ఏంటో ఇదంతా, ఈ పిల్లని చూస్తుంటే 10 సంవత్సరాలైనా నడుచుద్దో లేదో ఏంటో ఇదంతా. అసలు ఇంత ఈ పిల్ల మీద ఇంత నమ్మకం పెట్టుకున్నాడు, 10 సంవత్సరాలైనా ఈ పిల్ల నడుస్తుందో లేదో అనే నమ్మకం నాకైతే లేదు.
కూర్చోండి.
సీత ఆరోగ్యం, సీత కూడా మంచాన పడితే నా కొడుకు ఈ సంసారాన్ని అంతా ఎలా ఈదుకొస్తాడో ఏంటో. నేను కూడా రోజు రోజుకి ముసలిదానిలా అయిపోతున్నా, నా వయసు కూడా అయిపోతుంది. నేను కూడా నిద్రలో నా ప్రాణం కూడా పుట్టుకుమంటే ఆ వచ్చే డబ్బులతో అయినా నా కొడుకు ఈ సంసారాన్ని అంతా ఈదుకొస్తాడు.
GEMS హాస్పిటల్ ఉండే రాగోలు అనే ఊర్లోనే శ్రావణి తల్లిదండ్రులు తోలుబొమ్మలాట ఆట ప్రోగ్రాం ఉంది అని తెలుసుకున్న డాక్టర్స్ శ్రావణికి ఆ ఆట చూస్తే ఉత్తేజపరిచే అవకాశాలు ఉన్నాయి అనే ఉద్దేశంతో తనను కూడా ఆ ప్రోగ్రాంకి తీసుకువెళ్తారు.
ప్రోగ్రాములని రోజు ఇట్లాగే గడిపేస్తున్నామే సీత.
బాగానే ఉంటుందిలే అయ్యా, జెమ్స్లో అందరూ దానికోసమే కష్టపడుతున్నారు కదా. ఈసారికి రాగోల్లో మన తోలుబొమ్మలాట ఉంది కదా, అది పూర్తయ్యాక పోయి చూసొద్దామయ్యా.
అట్టాగే సీత, నీ మాట పుణ్యం అని అమ్మాయి బాగుపడితే ఏ రోజు కూడా దాని తప్పట అడుగులు నేను చూడలేదు, నా చేయి పట్టుకుని అది నడవను లేదు సీత.
ఊరుకోండి అయ్యా మీరు, ఏం కాదులేండి, తను మీ చేయి పట్టుకొని మీతో నడిపిస్తుందిలేండి అయ్యా.
అంతే అంటావా?
అంతేనయ్యా.
ఏ ఒట్టి మీద కూడు ఉప్పు చేప తోడు వడ్డించ నువ్వు చాలు నాకు. ముద్దు పెట్టి నెత్తిన గుండెల మధ్యన చచ్చిపోవ తోచినమ్మ నాకు. ఒట్టి మీద కూడు ఉప్పు చేప తోడు వడ్డించ నువ్వు చాలు.
అయ్యో
ఏంటమ్మా శ్రావణి అలా పరిగెడుతున్నావు?
అయ్యో శ్రావణి, ఏమైందమ్మా? నువ్వు ఆట ఆడతావా? నువ్వు వెళ్ళి వాళ్ళ మధ్యన చూడు.
అయ్యా నా కూతురా, అయ్యా నా కూతురు, అయ్యా అయ్యా నా కూతురు ఆట ఆడటానికి వచ్చింది. అయ్యా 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 అయ్యా.
ఏ ఒట్టి మీద కూడు ఉప్పు చేప తోడు వడ్డించ నువ్వు చాలు నాకు. ముద్దు పెట్టి నెత్తిన గుండెల మధ్యన చచ్చిపోవ తోచినమ్మ నాకు. ఒట్టి మీద కూడు ఉప్పు చేప తోడు వడ్డించ నువ్వు చాలు నాకు. ముద్దు పెట్టి నెత్తిన గుండెల మధ్యన చచ్చిపోవ తోచినమ్మా.
ఏటి గట్టు మీద తూనీగే పడదామా, కాకి గిలిలా ఒక పండే తిందామా.
డాక్టర్ గారు రండి అయ్యా.
చూసావా రాములు, నేను చెప్పింది నిజమైందా? 2 సంవత్సరాల్లోనే మీ పాపను మళ్ళీ నడిపించగలిగాము. ఇప్పుడైనా నమ్ముతావా?
అయ్యా నమ్ముతానయ్యా. అమ్మా అమ్మా, శ్రావణి నడుస్తుంది.
అమ్మ బంగారు తల్లి కూర్చో, అమ్మా కూర్చో, కూర్చో అమ్మా, నా బంగారు తల్లి కూర్చో.
కూర్చోమ్మా అమ్మా, ఇక్కడ కూర్చోమ్మా. అమ్మా శ్రావణి నడుస్తుంది.
అయ్యో రాములు, నువ్వు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు.
బా
ఆరోగ్యం అంతా బాగానే ఉంది మీ సీతది.
అమ్మ సీత, సీతలే సీతలే లే.
ఏమైందయ్యా?
సీత, శ్రావణి చూడు సీత, శ్రావణి నడుస్తుంది, డ్యాన్స్ చేసింది, నువ్వు చూడలేకపోయావే.
ఏమైందయ్యా? మన శ్రావణియేనయ్యా.
మన శ్రావణి నాకెంత ఆనందంగా ఉంది తెలుసా, ఆడింది.
అమ్మా శ్రావణి, నడుస్తున్నావా?
ఏమే సీత, ఏమే సీత, మన శ్రావణి చూడే, మన శ్రావణి, శ్రావణి.
అమ్మా శ్రావణి, నువ్వే నడిచావమ్మా.
అమ్మా అయ్యా మీకు దండం అయ్యా, మీ GEMS హాస్పిటల్ దండం అయ్యా.
వెళ్ళండి రాహుల్, వెళ్ళండి రాహుల్, వెళ్ళండి వెంకటేష్.
అమ్మ శ్రావణి నెమ్మదిగా లేకమ్మా శ్రావణి.
రామ్మా రామ్మ బంగారు తల్లి, రారా రా.
అప్పుడే ఉప్పొంగిపోతావేంటి రాములు? ఇంకా ఒక సంవత్సరం అయితే మంచి మెరుగుపరిచి మంచి మామూలు మనిషిగా చేసే బాధ్యత మా జెమ్స్
ఏం చేద్దాం అయ్యా, ఒకటి కాదయ్యా, నువ్వు ఆగమంటే 5 ఏళ్ళు ఆగుతానయ్యా, 5 ఏళ్ళు ఆగుతా. నువ్వు డ్యాన్స్ చేయించు నా చేత, మా అమ్మాయి చేత.
మళ్ళీ మామూలు మనిషి చేసి మళ్ళీ బయట తిరిగిపించే బాధ్యత మా జెమ్స్.
ఆగండి.